నంగునూర్ మండల వ్యాప్తాన రోడ్డుకు ఇరువైపులు ఉన్నటువంటి చెట్లను నరికివేయడం జరుగుతుంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి విలేజ్కి మొక్కలు నాటుమని వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వందల కోట్ల రూపాయలు ఇయ్యంగా ప్రతి ఊరికి వాటర్ ట్యాంకర్ ఇవ్వడం జరిగింది. వాటర్ ట్యాంకర్ ఇచ్చి ఇద్దరి మనుషులను పెట్టి ఎండాకాలం వర్షాకాలం లేకుండా ప్రతిరోజు వాటర్ ఓపిస్తే ఆ చెట్లు అంత పెద్దగా అయినాయి. ఒక పది సంవత్సరాల చెట్లను నరుకు వేయడం ఇది గవర్నమెంట్ కానీ కరెంటు వాళ్ళకి కానీ ఇది తగునా అని నేను బీజేపీ కిసాన్ మోర్చా తరపున నేను డిమాండ్ చేస్తున్నా.